ఆంధ్రప్రదేశ్లో మరో కొత్త వైరస్ జాగ్రత్త! ఆంధ్రప్రదేశ్లో స్క్రబ్ టైఫస్ కేసులు పెరిగిపోతున్నాయి. విజయనగరం, పల్నాడు జిల్లాల్లో తీవ్ర లక్షణాలతో మరణాలు కూడా నమోదయ్యాయి. అధికారికంగా ఏడు వందల ముప్పై ఆరు కేసులున్నట్టు చెబుతున్నా అనాధికారికంగా ఇంకా ఎక్కువ కేసులున్నట్టు సమాచారం. వైద్యుల హెచ్చరిక ఏంటంటే ఆగస్టు నుంచి ఫిబ్రవరి వరకు ఈ వ్యాధి ఎక్కువగా వ్యాపిస్తుంది. ఇది చెట్లు, పొలాల దగ్గరుండే చిగర్ పురుగులు కుడితే సోకే ఇన్ఫెక్షన్. దీనికి ఎక్కువ రిస్క్ ఎవరికంటే పొలం పనులు చేసేవారు, తడి నేలల్లో తిరిగేవారు, రాత్రి వేళల్లో బయట ఎక్కువగా ఉండేవారు, వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నవారికి ప్రమాదం ఇంకా ఎక్కువ. తీసుకోవాల్సిన జాగ్రత్తలు: పొలాలకు వెళ్ళేటప్పుడు రబ్బర్ బూట్లు వేసుకోండి. పిల్లలకు చేతులకు కాళ్లకు కప్పే పూర్తి చేతుల దుస్తులు వేయండి. దోమల నివారణ క్రీములు, స్ప్రేలు ఉపయోగించండి. శరీరంపై ఎర్రటి మచ్చలు, జ్వరం, అలసట ఉంటే వెంటనే డాక్టర్ను సంప్రదించాలి. ఎప్పటికప్పుడు జాగ్రత్తగా ఉండండి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన DORISH టీవీని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Follow for more. Thank you.